రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ప్రస్తుతం సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఆరారు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఎర్రకులం కుర్మతి సేద్యపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడివేల గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలోనే ఉన్నాయట. చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా మరొకసారి చూసా కూడా ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. ఓ.